Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Red Soil 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Vattipalli village, Marriguda mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 45 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 20 కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి 3 కిలోమీటర్లు. అలాగే మనకు చండూరు టు నల్గొండ ఏదైతే డబల్ రోడ్ ఉందో అక్కడ నుంచి 800 మీటర్ల దూరంలో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మనకు ఆ 800 మీటర్లు కూడా మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇందులో 2 బోర్స్ ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇందులో 80 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. టోటల్గా 7 ఎకరాలు, పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.